Borra Gopimurthy, PDF MLC. రాష్ట్రంలో పేద విద్యార్థులు ఉన్నత విద్యను ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ మీద మాత్రమే ఆధారపడి వేలాది మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. కానీ ప్రభుత్వం సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయకపోవడం వల్ల వారు తీవ్రమైనటువంటి ఇబ్బందులకి గురవుతా ఉన్నారు. వాళ్ళ కోర్సు పూర్తి చేసినప్పటికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ నిధులు సకాలంలో విడుదల చేయకపోవడం వల్ల వాళ్ళకి సకాలంలో సర్టిఫికెట్లు వాళ్ళకి ఇవ్వట్లేనటువంటి పరిస్థితి కూడా ఉంది. రెండో వైపు యాజమాన్యాలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేయకపోవడం వల్ల ఈ కళాశాలను నిర్వహించుకుంటాం కూడా మాకు ఇబ్బందులు అవుతా ఉన్నాయని చెప్పి యాజమాన్యాలు కూడా తన ఇబ్బందుల్ని చెప్పుకుంటా ఉంది. కాబట్టి ఈ రోజున ప్రభుత్వం వెంటనే ఈ యొక్క విద్యార్థుల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని, రెండో వైపు యాజమాన్యం తన యొక్క కళాశాల నిర్వహణని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి నిధుల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని, విద్యాశాఖ మంత్రిని, ఫైనాన్స్ సెక్రటరీని, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.